అశ్వం నిషాద దేశం చేరింది. ఆ రాజ్యాన్ని ఏకలవ్యుడి కుమారుడు పరిపాలిస్తున్నాడు. అతను అర్జునుడి మీదకు సైన్యంతో యుద్ధానికి వచ్చాడు. కాని కొన్ని రోజుల్లోనే అతను అర్జునుడి ముందు ఓడిపోయి అతనికి లొంగిపోయాడు. ఆ తర్వాత యాగాశ్వం ప్రయాణించిన అర్జునుడు గెలిచిన దేశాల వివరాలు భారతంలో ఉన్నాయి. హస్తినాపురం ఎంత సువిశాల రాజ్యమో అర్జునుడు గెలిచిన రాజ్యాలే చెప్తాయి. పౌండ్ర, ఆంధ్ర, ద్రవిడ, కేరళ, కర్ణాటక రాజ్యాలను అర్జునుడు హస్తినలో కలిపాడు. అంటే ఇప్పటి దక్షిణ భారతం అంతా ధర్మరాజు పాలనలోనే ఉండేది. అలాగే సౌరాష్ట్ర అంటే ఇప్పటి మహారాష్ట్ర, గుజరాత్ ప్రాంతాలు కూడా హస్తిన పాలనలో చేరాయి. చిట్ట చివరిగా అర్జునుడు అన్ని రాజ్యాలు జయించి ద్వారకకు వచ్చాడు. శ్రీకృష్ణుడి రాజ్యమే కనుక స్వాగత సత్కారాలతో అర్జునుణ్ణి ఆ దేశం ఆహ్వానించింది. ద్వారక తర్వాత యాగాశ్వం తన మామగారి రాజ్యమైన పాంచాల దేశంలో ప్రవేశించింది. ద్రుపదుడు దృష్టద్యుమ్న మరణించాక పాంచాల రాజ్య బాధ్యతలు అర్జునుడే చూశాడు. Best quality Winnie toys Amazon కార్ట్లో కూడా ఆర్డర్ పెట్టవచ్చు.